ఇంకా ఇంప్రూవ్ కావాలన్నారు. ఈ ఇయర్కి వచ్చే ఫస్ట్ క్వార్టర్కి వచ్చే కొందుకు 73.8% వచ్చింది, 26% తగ్గి రాలేదు ఇంకా. అంటే అప్పటికి ఇప్పటికి 3% పెరిగింది. దీంతో కూడా నేను సాటిస్ఫై కావడంలా benchmark for all services in government 80 minimum, 90 plus ఉండాలి. 90 ప్లస్ ఉంటేనే పాస్ అయినట్టు ఆ స్టాండర్డ్స్ పెట్టుకొని ముందుకు పోతున్నాం. అదే మాదిరిగా బ్లడ్ టెస్ట్లు కూడా మీరు చూస్తే 59.2, ఇప్పటికి 61.1 పెరిగాయి. అదే మరి ఫ్రీ మెడిసిన్ 67.5, 68.7కి వచ్చింది. స్టాఫ్ బిహేవియర్ కూడా చూస్తున్నాం, 71.4, ఇప్పుడు 72 పెరిగింది. మంత్ ఆన్ మంత్ చేస్తున్నాం, క్వార్టర్ ఆన్ క్వార్టర్ చేస్తున్నాం, ఇయర్ ఆన్ ఇయర్ చేస్తున్నాం. ఎప్పటికప్పుడు ఒక బెంచ్ మార్క్ పెట్టుకొని ప్రజల తృప్తి ఉండాలి, సాటిస్ఫాక్షన్ ఉండాలి. We are all here as a trustee. ప్రజలకు జవాబుదారి పరిపాలన ఇవ్వాలని, ఆ జవాబుదారి పరిపాలన ఇవ్వాలంటే ప్రజలను కూడా ఎప్పటికప్పుడు అడిగి మనం అందించే సేవలు బాగున్నా లేదా కనుక్కోవడం చాలా అవసరం. ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నా, మనం ఇచ్చేది పేదల సేవలో ఇచ్చే పింఛన్లు 92% ప్రజలు తృప్తిగా ఉన్నారంటే దానికంటే ఆనందం ఏం కావాలని చెప్పి అడుగుతున్నా. మొదటి తారీఖు అయితే 1,65,000 మంది 3 గంటల్లో ఇంటింటికి వెళ్ళి పింఛన్లు ఇచ్చే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఇవ్వడమే కాదు, మళ్ళీ వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటా అని చెప్పి తెలియజేసుకుంటూ కొంతమంది ఎమ్మెల్యేలు కొన్ని సజెషన్స్ ఇచ్చారు. ఇప్పుడే విశాఖపట్నం విష్ణుకుమార్ రాజు గారు కూడా చెప్పారు, ఈఎస్ఐ మెడికల్ కాలేజ్ డెఫినెట్గా సైట్ ఇస్తాం, అక్కడ సైటు ఎక్కడ చూసుకొని అక్కడ ఇస్తే ఒక కాలేజ్ వస్తుంది. అదే కాకుండా ఈరోజు కాకినాడ అయితే రంగరాయ మెడికల్ కాలేజ్ కూలిపోయే పరిస్థితి వస్తూ ఉంది, ఓల్డ్ బిల్డింగ్, దానికి కూడా డబ్బులు కావాలన్నారు, అది కూడా నా దృష్టికి వచ్చింది. అలాంటివి ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచిస్తున్నాం, కొన్ని కొన్ని కంపల్సరీగా ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టాలి, దానికి పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాం. ఏది కూడా ప్రాధాన్యత ఐడెంటిఫై చేస్తాం, నిధుల్ని రేషనలైజ్ చేస్తాం, అన్ని విధాలా ఏ విధంగా ఆలోచించుకుని ఇరిగేషన్ ఉంది. మొన్నే మీరు చూశారు, హంద్రి నీవా పైన దగ్గర దగ్గర 3,800 కోట్లు శాంక్షన్ చేసి ఎగ్జాక్ట్గా 100 రోజుల్లో మొత్తం కాలువలన్నీ ఎడల్పు చేసి కుప్పానికి నీళ్లు తీసుకుపోయామంటే 738 కిలోమీటర్లు నీళ్లు తీసుకుయిచ్చాం. ఇలాంటి కార్యక్రమాలు చేశాం. వీళ్ళు చేసినటువంటి పని మొత్తం మైక్రో మన ఏదైతే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఇవే ఇరిగేషన్ మనం ఇవి ఉన్నాయి కదా, మనం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ సిక్ చేసి పెట్టారు. నేను రావడం, రిపేర్ చేయడం, ఒక 5 ఏళ్ళు మనం ఉంటే వైకుంఠపాళి మారికి మళ్ళీ దాన్ని విధ్వంసం చేయడం, మళ్ళీ ఈరోజు ఆ లిఫ్ట్ ఇరిగేషన్ మొత్తం పూర్తి చేయాలంటే 750 కోట్లు కావాలి అధ్యక్ష. 750 రిపేర్ చేయాలంటే 7,50,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు ఇమ్మీడియట్గా. ఇలాంటి చాలా వరకు ఒకటి కాదు అధ్యక్ష, కడాన అదే కాదు, కడాన గుండ్లకమ్మ గేటు కూడా వేయలేకపోతే ఆ గేటు కూడా మనం వచ్చి పెట్టుకున్నాం. ఒకటి కాదు, అన్నమయ్య అదే మరి కొట్టుకొని పోతే ఇంతవరకు పట్టించుకోలేదు, దాన్ని కూడా ఇప్పుడు కట్టాలి. ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. మళ్ళీ ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ విధానం మీరు చూశారు. ప్రతి ఒక్క పేదవాడి ఆరోగ్యం కాపాడడం కోసం ఈ ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తాం, ప్రయత్నం చేస్తాం. ఇంకొక పక్క పేద విద్యార్థులు చదువుకోవడానికి ఎలాంటి కొరత లేకుండా వాళ్ళకంటే మెరుగైన విధానం పీపీపీ వల్ల వస్తాయి, మెరుగైన ఎక్కువ సీట్లు వస్తాయి. దీంట్లో ఏమాత్రం రాజీ పడమని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ దీన్ని అందరూ కూడా అర్థం చేసుకొని మీరు కూడా ఫాలో కావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ నమస్కారం.
భగవంతుడిచ్చిన 120 సంవత్సరాల ఆయుర్దాయం దిశగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ తప్పకుండా ముందుకెళ్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ నాకు ఇచ్చిన సూచనలను కూడా తప్పకుండా పాటిస్తాను. కొంచెం ఆలస్యంగా ఇచ్చారు మా అచ్చెన్నాయుడు గారు, నేను అది ఫాలో అవుతున్నామండి.
నాకు ఒకటి జ్ఞాపకం ఉంది.
చిత్తూరు ఎమ్మెల్యే కూడా ఉన్నారు.
చాలామంది మీరు ఫిజికల్గా కనపడుస్తున్నారు, కొంతమంది ఫిజికల్గా కనపడడం లేదు, లోపల ఉన్నాయి అంటే ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్. నేను ఒకప్పుడు చెప్పేవాడిని, పోలీసులను చూసి చాలా 95లో చాలా గట్టిగా చెప్పేవాడిని, ఎవరికైనా పొట్టుంటే ఇమ్మీడియట్గా పోయి ఎవ్రీడే ఎక్సర్సైజ్ చేయాలి, నువ్వు నాకు ఇంకొకసారి కనపడిస్తే మాత్రం నేను వదిలిపెట్టనని చెప్పేవాడిని. డాక్టర్లు చెప్పేవాడిని, మీరు నాకు ట్రీట్మెంట్ ఇవ్వడం కాదు, డాక్టర్గా నువ్వే నీ ఆరోగ్యాన్ని బాగు చేసుకోమని. చాలామంది డాక్టర్ల దిశ మనకు మెడిసిన్స్ ఇస్తున్నారు. శ్రీనివాస్ ఎక్సెప్షన్, ఎంబీబీఎస్ చేశాడు, ఆరోగ్యంగా ఉన్నాడు ఈ వయసులో కూడా, కంగ్రాట్స్. చాలామంది డాక్టర్లంతా పేషెంట్లే. అంటే మనం చెప్పే మనకుండే నాలెడ్జ్ని వేరే వాళ్ళ కోసం చెప్తున్నాం తప్ప మనం ప్రాక్టీస్ చేయడాల. నేను అందుకే మీ అందరికీ చెప్తున్నా, మీరు ఎమ్మెల్యేలు ముందు ప్రాక్టీస్ చేయండి. మీరు ఒకటే మీరు చేయాల్సింది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, న్యూట్రిషియస్ ఫుడ్ మితంగా తినండి, ఎక్కువ రోజులు ఆనందంగా ఉండండి. ఎందుకంటే ఒకవేళ మనుషులు ఎక్కడ చనిపోతే అది వేరే విషయం, కానీ బ్రతికినంత వరకు ఆనందంగా ఉండాలనేది, ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక, నెంబర్ 1. నెంబర్ 2, ఇంటికి పోయి హ్యాపీగా పడుకోండి, నిద్రపోండి, సౌండ్ స్లీప్ వస్తుంది, మంచి హ్యాబిట్స్ ఉంటాయి. బాడీ కూడా ఛార్జ్ కావాలి, ఛార్జ్ కావాలంటే నిద్రపోవాలి. 2, మార్నింగ్ ఎన్ని పనులున్నా, ఇప్పుడు ఆరోగ్య మంత్రి కూడా ఇంకా ఎక్సర్సైజ్ చేయడం లేదు, నేను అది కూడా చెప్తున్నా, ఒక 45 minutes 1 hour yoga అన్న చేయండి, ఎక్సర్సైజ్ అన్న చేయండి, మీరు ఏం చేసినా మీకు వదిలిపెడుతున్నా అది కూడా చేయండి.
ఎమ్మెల్యేలు మీరు నిద్రపోనివ్వట్లేదు అంటున్నారు.
4,
ఎమ్మెల్యేలు మీరు నిద్రపోనివ్వట్లేదు అంటున్నారు.
ఎవరిని బాధ పెట్టడం లేదు, మిమ్మల్ని కూడా బాధ పెట్టడం లేదు, మీరు పాత రోజులు వదిలిపెట్టండి. Don't work hard, work smart. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, ముందు మారుగా మీరు హార్డ్ వర్క్ ఎవ్వరు చేయక్కర్లేదు. ఇప్పుడు అన్ని సెల్ ఫోన్లు వచ్చాయి, వాట్సాప్లు వచ్చాయి, ఏం జరిగింది తెలుస్తూ ఉంది, వర్చువల్ వచ్చేసాయి, ఇన్ఫర్మేషన్ సీమ్లెస్ వస్తూ ఉంది, కట్ చేయాలి. మూడోది, నాలుగోది, చేసే పని పాజిటివ్గా చేయండి, కర్మ కూడా పాజిటివ్ కర్మ చేయండి. ఎక్కువ రోజులు ఉంటాం, పాపులారిటీ ఉంటుంది, మంచి పేరు ఉంటుంది, మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యేలుగా మీరు గెలిచి వస్తారు. ఇది చేయకపోతే మాత్రం కొంతమంది, నేను ఇప్పుడు అన్ను మళ్ళా మాట్లాడుకుందాం, కాబట్టి దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, ఇది ఒక వినూత్నమైన ఆలోచన, మనందరం కలిసి పనిచేద్దామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం.
ఈనాటి సమావేశం ఇంతటితో ముగిసింది. తిరిగి రేపు అంటే 24 సెప్టెంబర్ 25 నాడు ఉదయం 10 గంటలకు మళ్ళీ కలుద్దాం.